Manrobo న్యూస్కు స్వాగతం. Welcome back to Manrobo. లోటస్ లాప్ పబ్లిక్ స్కూల్ దిల్సుఖ్ నగర్లో ఘనంగా థింక్ రూమ్ వేడుకలు. దిల్సుఖ్ నగర్లోని లోటస్ లాప్ పబ్లిక్ స్కూల్లో థింక్ రూమ్ వేడుకలు వినూత్నంగా, విద్యార్థుల సృజనాత్మకతను ప్రతిబింబించే విధంగా ఘనంగా నిర్వహించారు. విద్యకున్న ప్రాముఖ్యతను శక్తివంతంగా, అర్థవంతంగా మలచాలనే పాఠశాల లక్ష్యాన్ని స్పష్టంగా చాటాయి. ప్రముఖ విద్యావేత్త, పర్యావరణవేత్త డాక్టర్ లయన్ కోమటిరెడ్డి గోపాల్ రెడ్డి మార్గదర్శకత్వంలో ఈ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ కోమటిరెడ్డి గోపాల్ రెడ్డి మాట్లాడుతూ, నేటి కాలంలో పిల్లలు విద్యలో తల్లిదండ్రుల భాగస్వామ్యం అత్యంత కీలకమని, పాఠశాల తల్లిదండ్రుల సమన్వయం ఉంటే పిల్లల్లో ఆత్మవిశ్వాసం, సృజనాత్మకత అనే దృక్పథం మరింతగా పెరుగుతుందని పేర్కొన్నారు. ఈ వేడుకలకు పాఠశాల డైరెక్టర్ కోమటిరెడ్డి అభిషేక్ రెడ్డి, వైస్ ప్రిన్సిపాల్ మాధవి సంగి ముఖ్య అతిథులుగా హాజరై విద్యార్థులను అభినందించారు. అలాగే ఉపాధ్యాయులు జ్యోతి బజాజ్, టి మాధవి, సాయి తేజస్విని, శోభ తదితర ఉపాధ్యాయ బృందం విద్యార్థులను చక్కగా మార్గనిర్దేశకం చేసి కార్యక్రమాలను విజయవంతం చేశారు. థింక్ రూమ్ డేలో భాగంగా నాలుగో తరగతి నాలుగో తరగతి విద్యార్థులు the dictionary express అనే వినూత్న ఆంగ్ల భాష కార్యక్రమాన్ని ప్రదర్శించారు. రైలు ఆకృతిలో రూపొందించిన వేదిక ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ప్రతి స్టేషన్ వద్ద విద్యార్థులు డిక్షనరీ పదాలను బోర్డుపై అమర్చి వాటి సరైన స్పెల్లింగు, అర్థం, వాడకాన్ని చిన్న పారాగ్రాఫ్ల ద్వారా వివరించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థుల్లో భాషా నైపుణ్యాలు, వేదికపై ధైర్యాన్ని పెంపొందించాయి. మరో విభిన్న భారతదేశం అనే మరో అర్థవంతమైన కార్యక్రమాన్ని కూడా ప్రదర్శించారు. తెలంగాణ, రాజస్థాన్, అస్సాం, తమిళనాడు, న్యూఢిల్లీ, జమ్మూ కాశ్మీర్ వంటి రాష్ట్రాల సంస్కృతి, భాష, ఆహారము, పండుగలు, సంప్రదాయాలను సులభంగా వివరించారు. చివ ఇండియా వాలే పాటకు చేసిన సమూహ నృత్యం దేశభక్తి భావాలను ఉట్టిపడేలా చేసింది. పీపీ వన్ తరగతి విద్యార్థులు సివిసి పదాలు, సైట్ వర్డ్స్, కథాపఠనము, నమూనాలు, సంఖ్యల లెక్కింపు వంటి కార్యక్రమాల ద్వారా తమ ప్రాథమిక భాషా గణిత నైపుణ్యాలను ప్రదర్శించారు. శుభ్రత, ఆరోగ్య అలవాట్లు, జంతువులపై నిర్వహించిన కార్యక్ర కార్యకలాపాలు చిన్నారులను ఎంతో ఉత్సాహపరిచాయి. ఇంకా నాలుగవ తరగతి విద్యార్థులు విత్తనాలు మరియు మొలకలు అంశంపై నిర్వహించిన విద్యా కార్యక్రమం ద్వారా మొక్కల జీవన చక్రం, మొలకల పోషక విలువలు, ఆరోగ్యకరమైన ఆహార అలవాట్లపై అవగాహన పొందా పొందారు. ఈ వేడుకల్లో తల్లిదండ్రులు, తాతయ్యలు, తాతలు పెద్ద సంఖ్యలో పాల్గొని విద్యార్థుల ప్రదర్శనలను ఆస్వాదించారు. ప్రతి చిన్నారిని కార్యక్రమంలో భాగస్వామ్యం చేయడంలో ఉపాధ్యాయులతో పాటు తల్లిదండ్రుల సహకారం ఎంతో ప్రశంసనీయమని నిర్వాహకులు పేర్కొన్నారు. మొత్తంగా లోటస్ లాప్ పబ్లిక్ స్కూల్ దిల్సుఖ్నగర్లో నిర్వహించిన థింక్ రూమ్ వేడుకలో విద్యలో వినూత్నతకు, తల్లిదండ్రుల భాగస్వామ్యానికి, పిల్లల సమగ్ర అభివృద్ధికి అద్భుతమైన ఉదాహరణగా నిలిచాయి. ఇలాంటి వినూత్నమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన డాక్టర్ కోమటిరెడ్డి గోపాల్ రెడ్డిని పలువురు ప్రశంసించారు.